బాలరాజుపల్లె గ్రామ ప్రజలకు మరి మా బాపు గతంలో ఏదైతే ఇక్కడ గ్రామ సేవకునిగా పనిచేశాడు గతంలో, ఆ మేలును మర్చిపోకుండా ఈ బాలరాజుపల్లె ప్రజలందరూ కూడా మరి ఈ యొక్క సఫాయి అనే కుటుంబాన్ని ఈరోజు సర్పంచ్గా చేసినందుకు బాలరాజుపల్లె గ్రామ ప్రజలందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ ప్రజలు ఈ సేవ చేసినందుకు మరి అలా అమూల్యమైన ఓటు వేసి ఈరోజు మాకు గెలిపించినందుకు బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టినటువంటి రిజర్వేషన్లో ఈరోజు మహిళా రిజర్వేషన్ రావడం జరిగింది. దానివల్ల ఈరోజు మా రిజర్వేషన్కు అనుకూలంగా మా బీసీ నాయకులు, SC, ST, minority, సబ్బండ కులాలు కూడా అందరు సపోర్ట్ చేసి మాకు సహకరించినందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాం. అదేవిధంగా మా సోదరులు, మిత్రులు ఎవరైనా వాళ్ళందరికీ కూడా మా మీద పైన పోటీ చేసిన వారందరికీ కూడా వారు ఎలాంటి ప్రలోభాలకు అది కాకుండా వారందరూ కూడా అందరం కలిసి గ్రామ సేవకు సిద్ధమై మరి గ్రామ ప్రజలకు సేవ చేయడానికి ప్రతి ఒక్కరూ మా వార్డు మెంబర్లు కానీ మరి గ్రామ ప్రజలు ప్రతి అందరికీ వారి పేరు పేరున వారందరికీ దండాలు పెడుతూ ముఖ్యంగా సేవలో ముందుకు సాగదామని విజ్ఞప్తి చేస్తూ, ఓడిపోయినా గెలిచినా ఇవాళ వేసినా వేయకపోయినా అందరూ మన పబ్లిక్ వారందరికీ కూడా మనస్ఫూర్తిగా గుండెల్లో పెట్టి దాచుకొని వారందరికీ ఇప్పుడు ఏదైతే కాళ్ళు మొక్కి మేము ఈరోజు గెలుపొందినామో అదేవిధంగా కాళ్ళు మొక్కి వారికి సేవ చేస్తూ ముందుకు సాగుతామని మరి ఈ ప్రెస్ ముఖంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఎమ్మెల్యే బలపరిచినటువంటి వ్యక్తిగా మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో మేము ఉండడం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పేదల పక్షాన నిలబడుతూ ఈరోజు ఈ పేద కుటుంబానికి ఆలోచించి ఈ అవకాశం ఇచ్చినందుకు వేములవాడ నియోజకవర్గ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్పు, అదేవిధంగా సంఘ స్వామి యాదవ్, బండ మల్లేశం, అదేవిధంగా మా గ్రామ ప్రముఖులు తిమ్మన్న కావచ్చు, ఇక్కడ ఉన్న తదితరులు, మా గ్రామ శాఖ అధ్యక్షులు నర్సయ్య, నాగుల నర్సయ్య గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సేవకు ముందు సాగుతామని చెప్పి ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా ఆ ఎమ్మెల్యే గారి ఆశీస్సుల మేరకు తప్పకుండా తూచా తప్పకుండా పాటిస్తామని హామీస్తూ మేము తప్పకుండా ప్రజా సేవకే ముందుకు సాగుతామని నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.